హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదండి, gongura chicken pickle మాట, అదే పచ్చడి అండి, గోంగూర పచ్చడి. గోంగూర అండ్ చికెన్తో మాట అండి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు మీరు ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. చికెన్ తెచ్చుకున్నప్పుడల్లా ఈ పికిలీ చేయమని అడుగుతారండి, ఇదే పచ్చడి చేయమని, గోంగూర చికెన్ పచ్చడి. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. ఒకే కొలతలతో, పర్ఫెక్ట్ కొలతలతో తీసుకొని చేసుకుంటే కనుక నిలవ కూడా ఉంటుందండి పచ్చడి. మొత్తం ఎలాగో వీడియో తీసానండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా అండి చికెన్ గోంగూర పచ్చడికి గోంగూర శుభ్రంగా కడుక్కొని ఇలా ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. దీనికి ఉన్న తేమ మొత్తం పోవాలన్నమాట. శుభ్రంగా డ్రై అయిపోవాలి గోంగూర మొత్తం. ఈ విధంగా ఎండలో ఆరబెట్టి తర్వాత అండి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయినా అలా నానబెట్టి వదిలేయాలండి. గోంగూర అంతా ఆరిపోయింది చూసారండి, డ్రై అయిపోయింది ఎండలో. ఇప్పుడు వీటిని చిన్నగా కట్ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే పర్వాలేదు కదా, ఉడకబెడితే బెస్టే కదా అని అనుకుంటారేమోనండి. అస్సలు అలా చేయకూడదండి. ఇలానే డ్రైగా ఆరబెట్టాలండి ఎండలోని. తర్వాత ఇలా చిన్నగా కట్ చేసేసుకోవాలండి. మొత్తం చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ వేరే ప్రాసెస్లోకి వెళ్తారు. ఇలా దలసరి బ్యాండిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రై చేయాలండి మసాలాలు. 1 స్పూన్ దాకా ధనియాలు, అలాగే 1 స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక 5-6 లవంగాలు. ఇప్పుడు వీటన్నిటిని ద్వారగా వేపుకోవాలండి. లో టు మీడియంలో పెట్టుకొని స్టవ్ బాగా వేపుకోవాలి. వీటన్నిటిని ఇలా వేపుకున్నాం కదా, వీటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఆయిల్ తీసుకుంటున్నానండి, కొలతగా తీసుకున్నాను. గ్లాస్ చూసారుగా, చిన్న గ్లాసు, దీంతో ఒక గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో నేను వేడిశనగ ఆయిల్ తీసుకున్నానండి. పచ్చడికి ఈ ఆయిల్ అయితేనే మంచి టేస్ట్ని ఇస్తుంది, అందుకని నేను వేడిశనగ గుళ్ళతో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ తీసుకున్నాను. ముందండి గోంగూర వేపుకోవాలి ఈ ఆయిల్లో. ఆయిల్లో బాగా నూనె తేలేంత వరకు వేపుకోవాలండి గోంగూరని. ఇలాగా ఇప్పుడు చికెన్ అది మగ్గుతూ ఉంటుందండి గోంగూర. ఈలోగా చికెన్ తీసుకొని బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి, స్కిన్లెస్ని. వీటిని చిన్న ముక్కలుగా, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకోవాలండి ముక్కలన్నిటిని. గోంగూర అంతా మగ్గిపోయింది చూసారు కదండి, ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు వాటరు హాట్ వాటర్లో వేసుకున్నాం కదా, ఇది వేసుకోవాలి.
ఈ చింతపండు గుజ్జు మొత్తం వేసుకోవాలండి. మీరు అనుకోవచ్చు వాటర్ వేయకూడదు కదా అని, కానీ వాటర్ హాట్ వాటర్ కాబట్టి చింతపండు దాంట్లోది ఏం పర్వాలేదండి. ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి నూనె తేలిపోవాలండి. ఈ చింతపండు వాటర్ అంతా కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఎగిరిపోయి నూనె తేలేంత వరకు. ఒకవేళ మీరు చింతపండు వాటర్ వద్దనుకుంటే కనుకనండి, ఈ గోంగూరది ఒకటే ఒకటే వేపుకోవచ్చు. లాస్ట్లో పచ్చడి అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ ఇలా ఒకటి తీసుకొని అందులో వాటర్ మొత్తం కూడా కలుపుకోవచ్చండి, చింతపండు వాటర్ వద్దనుకున్న వాళ్ళండి. లేదు ఇలాగే చేసుకోవచ్చు అంటే ఇలాగైనా చాలా బాగుంటుంది. పులుపు ఇలాగైనా సరిపోద్ది. ఇదిగోండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోవాలండి. ఇప్పుడు ఇది మరో ప్లేట్లో తీసేసుకోవాలి. మళ్ళీ మరో బ్యాండిల్ పెట్టుకోనండి, ఆయిల్ పోసుకొని నేను ఏ గ్లాస్ ఇందాక చూపించాను చూసారండి, అదే గ్లాస్తో మరో గ్లాస్తో ఆయిల్ వేసుకుంటున్నాను. వేడిశనగ ఆయిలే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ మరిగింది కదండి, ఇందులో చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. ఈ చికెను ఆ ఆయిల్లో బాగా ఎగిరిపోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులో నేనండి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ దాకా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఓన్లీ 1 స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే అండి చికెన్కి ముక్కకి ఈ ఉప్పు అన్నది పట్టడం కోసమండి. జస్ట్ కొంచెమే వేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఉప్పు అది కలపాలండి, సాల్ట్ అది. స్టార్టింగ్ ఇప్పుడు జస్ట్ 1 స్పూన్ మాత్రమే, ఓన్లీ చికెన్ ముక్కలకి పట్టడం కోసమే వేసానండి. హై ఫ్లేమ్ మీదే మనం వేయించుకోవాలండి చికెన్ అన్నది. అప్పుడు బాగుంటుంది, బాగా ఉడుకుద్ది. ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోద్ది, ముక్క అది గట్టి పడకుండా ఉంటుందండి హై ఫ్లేమ్ మీద మనం వేయించుకుంటే. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేగాలి. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయకూడదండి చికెను. అలా వచ్చేస్తుంటేనండి ఊరి కొలిది ముక్క పచ్చళ్ళలో ఊరి కొలిది గట్టి పడిపోద్దండి. అందుకనేసి ఈ విధంగా వస్తే సరిపోద్ది అన్నమాట అండి. ఇదిగోండి మీకు ముక్కని కట్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా అంటే కట్ అయిపోవాలి. మీకు ముక్కని చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఇలా అంటే కట్ అవ్వాలండి. మెత్తగా ఉంది చూసారండి లోపలంతా, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఉండి కొలిది గట్టి పడుద్ది అన్నమాట. అందుకని ఈ విధంగా ఉండగానే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
1 టీ స్పూన్ దాకా వేసుకోవాలి అల్లం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, ఫ్రెష్గా ఉన్నదే వేసుకోవాలి. అప్పుడే ముక్క టేస్ట్ అది పచ్చడి అది బాగుంటుంది అన్నమాట అండి. స్టవ్ లోలో పెట్టేసుకోనండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా వేపేసాం కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయ్యేంత వరకు అలా ఉంచేయాలండి కొంతసేపు. చూడండి, చల్లారిపోయింది కదా బాగా. ఇప్పుడు ఇందులోకి మనం డ్రై చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలి ఫస్ట్. అలాగే 4 స్పూన్స్ దాకా కారం వేసుకోవాలండి. కారం అంటే కూర కారం వేయకూడదండి, పచ్చడి కారం ఉంటుంది కదా, పచ్చి కారం, అది వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ దాకా నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఇందాక ఒక 1 స్పూన్ దాకా వేసుకున్నాను కదా, అందుకని 2 స్పూన్సే వేసుకుంటున్నాను. మనం రుచికి సరిపడి చూసుకొని తర్వాత ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చండి. ముందే ఎక్కువ వేసేసుకుంటే తర్వాత పచ్చడి అంతా వేస్ట్ అయిపోద్ది. అందుకనేసి ముందు కొంచెం చూసుకొని తర్వాత వేసుకోండి. నేను 2 స్పూన్స్ దాకా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇందులోకి అండి మొత్తం వేసాం కదా, ఇప్పుడు గోంగూర ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఇది ఉంది కదండి, చింతపండుది అలాగే గోంగూరది, ఇది కూడా అడుగు నుంచి మొత్తం కలుపుకోవాలండి. ఒకవేళ మీకు పులుపు సరిపోకపోతే కనుక నిమ్మకాయన చల్లారిపోయింది కాబట్టి పిండుకోవచ్చు వాటర్, నిమ్మకాయ వాటర్. నాకైతే పులుపు కూడా సరిపోద్దండి. ఇప్పుడు మొత్తం ఇదంతా కలిపేసుకున్నాం కదండి. కొంచెం మొత్తం చల్లారిందండి. తర్వాత ఇంకా బాగా కొంచెం సేపు ఇలా ఉంచేసేయాలండి. తర్వాత స్టోరేజ్ బాక్స్లో ఎందులోనైనా పెట్టు. ఇప్పుడు పచ్చడి మొత్తంనండి ఒక స్టోరేజ్ దాంట్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే చక్కగా నెల రోజులైనా నిల్వ ఉంటుంది. కానీ మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు నెల రోజులు ఉంచుతారంటారా? మా ఇంట్లో అయితే నెల రోజులు కూడా ఉంచరండి, అవగొట్టేస్తారు. ఇంతేనండి, అయిపోయింది. చూస్తున్నారు కదండి, gongura chicken pickle పచ్చడి మాట ఎంత బాగా వచ్చిందో కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటాను, బాయ్ బాయ్.